శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9493412011.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూలై 10 బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అన్ని విధాలా యోగ్యమైన కాలం నడుస్తుంది. విజయము ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. బంధువుల నుండి ఒక మంచి శుభవార్త వింటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. తప్పకుండా శుభవార్త వింటారు. చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల కారణంగా ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. ఉద్యోగాల్లో ప్రోత్సాహకాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. ఆకస్మిక ధనవస్తు లాభాలు పొందుతారు. సతీమణితో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్వల్ప ప్రయత్నంలోనే ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. దైవబలం రక్షిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో లాభము ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు పూర్తి చేసుకుంటారు. ఇంటి వ్యాపారంలో పనిచేసే వ్యక్తుల పట్ల జాగ్రత్త. ఈరోజు మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రయాణంలో మీరు కూడా విజయాన్ని సాధిస్తారు. ప్రశాంత జీవనం కొనసాగుతుంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. ఈ శుభవార్త మీ జీవితాన్ని మార్చేయచ్చు. విదేశీయాన ప్రయత్నం సఫలమవుతుంది. పిల్లలతో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. ప్రయాణించేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. మీ ప్రత్యర్థులకు తగిన గుణపాఠం చెప్తారు. ఆర్థిక విషయంలో వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించటం మంచిది. లేదంటే బాగా నమ్మిన వారే నట్టేట ముంచుతారు. కుటుంబ అవసరాలు తీరుస్తారు. కొన్ని పనుల్లో అంతరాయం ఏర్పడచ్చు. ఎవరితోనైనా వివాదానికి దూరంగా ఉండటం ఉత్తమం. మానసికంగా దృఢంగా ఉండటం చాలా అవసరం. అయిన వారి వలన ధనలాభం గోచరిస్తోంది. ఇంట్లో శుభకార్యాల నిర్వహణకు ప్రణాళికలు వేస్తారు. వ్యాపారం బాగానే ఉంటుంది. శత్రువులు మీ అభివృద్ధిని చూసి బాగా ఈర్ష్యపడతారు. భార్య పిల్లలతో సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇష్టదేవత దర్శనం ఉత్తమం.
ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా ఉన్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: వృత్తిలో అభివృద్ధి చెందటం కోసం ఉదయాన్నే సూర్యుడిని ప్రార్థించండి మరియు గాయత్రి మంత్రాన్ని 11 సార్లు పఠించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.